వెల్ కమ్ బ్యాక్ మై యూట్యూబ్ చాలా నత్ ఆ చోళి మూడు తోసికొడతాను ఆల్చంది ఒక దొడ్డు బట్లు మైదెట్టు బెల్లూ కేజి ఇన్నె ఈ కుక్కర్నొ నీకు కాయలు ఇండికా అదకే నూ అసూ హాకీ ముచ్చిట్ చది ఒక్క రూ ఆ కుక్కర్ బా మెదవీ చన రుచికరవ అల్సంది అయి హేగ మంతూ నా తోర్స్కుతాయి ఒక ట్రై మి చనగి ఎలా థర్దహి తిందితి కడలెహోళి తొగరి అయితర ఒక ట్రై మి చన చూతర కరిగిరబు ఒమిష బుట్టు మిక్స్ హాకీ ఇది ఆరి బురణ ஜ இதனாண ಕಲ್ಕಲ್ಲ ಹಾಕೋ ಬನ್ನಿ ಬನ್ನಿ ಆ ಕಪ್ಪಲಿ ಎನ್ನು ಸೇಯರ್ ಬನ್ನಿ ತೆಗಿ ನಾನು ಮಂಡೆ ತೊಗೊಣಿಗೆ ಎಷ್ಟು ತಳು ಬೇಕು ಅಷ್ಟು ಮಂಡಗೆ ಹಿಂಸ್ರೋಣ ಮಾಡ್ಕೋ ಟಚನಿಗೆ ನಿಧಾನವಾಗಿ ಬಕ್ತಗೊಳಿಸಿ నోడి ఈ ఆగ చూ స్వల్ప ఎన్నె హాక స్వల్ప ఎన్నెకెలంగా కడుకొంటు ఈ థర చో హణండు కడీ మెత్తూ చోళి బ ಈ ಥರ ಮಾಡಿ ನಾವೊಂದು ಬಟ್ಲದಾಗ ತೆಗೆದಿಟ್ಕೊಳ್ತೇನೆ ಎಣ್ಣೆ ಹಚ್ಕೊಳ್ಬೇಕು ಹಚ್ಚಿಕೊಂಡು ಅದನ್ನು ತೆಗೆದಿಟ್ಕೊಳ್ಬೇಕು ಒಂದು ಅರ್ಧ ತಾಸೆ ಹೇಳ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಮಾಡೋಕೊಳ್ತೀವಿ ಎಚ್ಚರಿಕೆ ಹಾಕಿಕೊಂಡು ಇಷ್ಟ ಈಗ ನೋಡಿ ಈಗ ಈ ಸರಿ ಸಣ್ಣಗೆ ಸಣ್ಣಗೆ ರುಬ್ಬಿ ನೋಡಿ ಇಷ್ಟು ನುಣ್ಣಗೆ ರುಬ್ಬಿಕೊಂಡಿದ್ದೇವೆ ಮೆಚ್ಚಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಬಳಗಡೆ అల్సంతి కాళెస్ చనకు చూ అది ఉండూ చర్త భాళ రుచి టేస్ట్ర వన్స పదే పదే మాక తింటే నోట్రీ ఈ బందే సాఫ్ట్ చన ఈ రెడీ ఆగ్ మే ఈ నాము మిక్సీకి హలో అసంతి కళ ಇದನ್ನು ರೆಡಿಯಾಗಿದೆ ಈಗ ಹೇಗೆ ಮಾಡೋದನ್ನು ತೋರಿಸ್ತೇನೆ ನೋಡಿ ನಮಗೆ ಎಷ್ಟು ಗಾಯ ಥರದ್ದು ಬೇಕೋ ಅಷ್ಟು ಮೈದಿಟ್ಟು ತೊಗೋಬೇಕು ಸ್ವಲ್ಪ ಕೈಗೆ ಎಣ್ಣೆ ಹಚ್ಕೊಂಡು ಈ ಥರ ಇದು ಮಾಡಿ ಇದನ್ನು ಈ ಥರ ಇದು ಮಾಡ್ಕೊಳ್ಬೇಕು ಗುಂಡಕ

హీగా హళి కట్టోదు తోస్తో నోడు ఈ థర్ ఎరడు దొడ్డదు ఎరడు కవర్ బు పేపరు ఇక స్వల్ప ఎన్నె హెల్లా తోరికొట్క గుండను మారి ఎణకుంటు అద్రమే ఈొందు కవరణెట్ బో ఆతరక వంద ఇద్దరు చన మెత్ ఇత మెదవదో రుచికరవళికే మీరు మా టేస్ట్ హేంత కమెంట్స్ హాట్ ఎస్ట్ సాచు కిట్టుకోవాలి చాలా నెన్సిట్క నోడి ఈ థర్ అది నెంసే ಅವಳಿಗೆ ಸ್ವೀಟ್ ಇತ್ತಂದರೆ ಅದ್ರಲ್ಲಿಂದ ಮಾಡ್ಕೋಬೋದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಥರ ಹಾಕಬೇಕು

నమ్మల్గా సబ్స్క్రైబ్ మి లైక్ మి శేర్ ధన్యవాదాలు